హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మా జీవితంలో సంతోషాలైతేనేమి, దుఃఖాలైతేనేమి, బాధలైతేనేమి అన్నింటినీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా వారి అబ్బగారిదండి దినం అన్నమాట, చనిపోయిన రోజు అని చెప్పేసి మా మరిది గారు కంపల్సరిగా గుర్తుపెట్టుకొని ఈ విధంగా పూలదండ వేస్తూ ఉంటారు. మామూలుగా మా మామయ్యదైతే ప్రతి సంవత్సరము తద్దినం చేస్తామండి. ఇంకా అంటే తరాలు మారే కొద్దీ మామయ్యది చేస్తాం కాబట్టి వాళ్ళ అబ్బగారిది అయితే మేము చెయ్యము. వాళ్ళ కొడుకులు ఉండింటే చేసేవారు. సో మా సైడ్ ఎక్కువ శాతము అబ్బా అని పిలుస్తారండి. చాలామంది జేసినాయన అని కూడా అలాగ పిలుస్తూ ఉంటారు. ఎలాగైతేనేమి పెద్దల్ని గుర్తుపెట్టేసుకొని ఈ విధంగా మనము దండ వేసేసి మొక్కోవటం కూడా చాలా మంచిది. ఇంకా ఆ తర్వాత అత్తయ్య ఇక్కడ ఏం చేస్తున్నారంటే బియ్యం చేస్తూ ఉన్నారండి. ఎప్పుడు సంవత్సరానికి సరిపడ బియ్యం తెప్పించుకుంటారు, ఇలాగ ఎప్పుడు చేసుకుంటూనే ఉంటారండి. ఇంకా నిదానంగా నేను కూడా నేర్చుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే అత్తయ్య కొంచెం మెత్తబడుతూ ఉన్నారు. నేను చేస్తానంటే అసలు ఒప్పుకోదు. సరే నెలకు సరిపడా తెచ్చుకొని పెట్టుకుందాము అంటే అసలుకే ఒప్పుకోదు. సంవత్సరానికి సరిపడా ధాన్యం ఇంట్లో ఉండాలి అన్నట్టుగా అంటూ ఉంటారనమాట. ఇంకా ఆ తర్వాత మా వారైతే కూరగాయలు తీసుకొని వచ్చారండి. మా ఇంట్లో ఎక్కువ శాతం మగవాళ్ళే అన్నీ తీసుకొని వస్తారనమాట. నేనైతే చాలా తక్కువ అండి. ఎంతమంది స్వయంగా వెళ్ళి కూరగాయలు కొనుక్కొస్తారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అయితే ఈరోజు మా ఇంట్లో మాత్రము ఉదయం కొంచెం సద్దన్నం మిగిలిందని చెప్పేసి చిత్రాన్నం చేసేసాను. అలాగే పచ్చిమిరపకాయల పప్పు చేశానండి. వాటిలోకి మనం మిరియాల రసం చేసుకుంటే బాగుంటుంది, అందులో కాకరకాయ వేపుడు చేసుకుంటే బాగుంటుంది. అందులో మీగడ కూడా తీసి పెట్టానండి పక్కకు. సరే అని చెప్పేసి ఫస్ట్ అయితే చిత్రాన్నం చేశానండి. ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయింది, ఎనిపేశాను. ఇంకా ఇప్పుడైతే కాకరకాయ వేపుడు రెడీ అయిపోయిందండి. మామూలుగా లాస్ట్లో చాలామంది బెల్లం వేసుకుంటారు, మేమైతే ఎక్కువ శాతం చక్కెర వేసేస్తాను. అయితే ఇలాంటి వేపుళ్ళు ఎక్కువ శాతము క్యాస్ట్ ఐరన్ బాండీలలో చేసుకుంటేనే బాగా కరకరలాడతాయండి. ఇంకా చూసారా, మిరియాల రసం అండి, అంటే కంది రసం అన్నమాట. కొంచెం ఘాటుగా ఉండేటట్టు మిరియాలు కూడా దంచి వేసేసాను. ఇంకా వాటితో పాటుగా కాకరకాయ వేపుడు చూడండి ఎంత బాగుంది కదా. మీరు ఎలా చేస్తారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా వాటితో పాటుగా చిత్రాన్నము, అలాగే పచ్చిమిరపకాయల పప్పు అండి. ఇంకా ఆ తర్వాత నెయ్యి కూడా ఇలాగా చేసేసాను. అలాగే పల్లీలండి, ఇప్పుడు బుడ్డలు ఏంటంటే గాన బాగా లావుగా ఉన్నాయి, హైబ్రిడ్ అనమాట. ఇంకా ఇలాగా అన్నీ రెడీ చేసేసి ఫంక్షన్కి వెళ్ళానండి. ఫంక్షన్ వచ్చేసి మా క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్, అలాగే మా ప్రియాతి ప్రియమైన అనురాధక్క గారు పిలిచారండి. అసలు మేమిద్దరం ఎంత క్లోజ్ అయ్యామంటే ఏ జన్మలో రుణానుబంధమో నాకైతే తెలియదు, కానీ ప్రతి ఒక్కటండి ఇద్దరము షేర్ చేసుకుంటూ ఉంటాము. కొంచెం హెల్త్ బాగా లేకపోయినా అనురాధక్క మాత్రం వెంటనే ఫోన్ చేసి, ఏంటి విజయ ఇలా ఉన్నావు, ఆ ఫ్రూట్ తిను, ఇది తిను అని అక్క ఎమ్మడే ఫోన్ చేస్తూ ఉంటుందన్నమాట.
సో ఇంకా అక్క వాళ్ళ మనవంది బర్త్డే పార్టీ ఉంటే మనం వెళ్ళకుండా ఉంటామా అండి? ఖచ్చితంగా వెళ్ళానన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్క వాళ్ళ కూతుర్లు, అల్లుళ్ళు అందరూ చక్కగా చాలా బాగా పలకరించారు. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఇంకా ఆ తర్వాత తిరుపతికి వెళ్దామని చెప్పేసి కళ్యాణం టికెట్లు బుక్ చేయించుకున్నామండి. మొన్న అక్టోబర్ 18 అనమాట. సరే వెళ్దాము, అన్ని ఏదో ఒక స్నాక్స్ చేసుకుందాము అని చెప్పేసి ఇలాగా ఉప్పు కారం బొరుగులు చేస్తూ ఉన్నాను. అందులో ఈ వర్షాకాలం ఏంటంటే మనకి ఏదైనా కూడా కారం కారంగా తింటే బాగుంటుంది అని అట్లాగా అనిపిస్తుంది కదా. సరే అని చెప్పేసి కొంచెంగా ఆయిల్ వేసేసి ఈ విధంగా పల్లీలు బాగా 80% వరకు వేగిన తర్వాత పప్పులు, వాటిలోని పోపు గింజలు కూడా ఎక్కువ వేసాను. పోపు గింజలలో కొంచెం మినపప్పు కూడా ఎక్కువ వేసానండి. ఇంకా వాటితో పాటుగా పచ్చి కరివేపాకు, ఒట్టి మిరపకాయలు వేసేసి ఈ విధంగా వేయించుకున్నాను. కొంచెం ఎల్లిపాయలు ఇలాగ కచ్చాపచ్చాగా దంచి వేసేసి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించి వాటితో పాటుగా పసుపు, ఉప్పు, కారం ఇలాగ వేసానండి. ఇంకా ఆ తర్వాత బొరుగులు ఇలాగ వేసేసినాక బాగా కరకరలాడేంత వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఈ స్నాక్స్ ఐటమ్ చాలామంది చేసుకుంటారండి. మనకు మేమైతే ఉప్పు కారం బొరుగులు అంటాము, కొంతమంది మసాలా బొరుగులు అని కూడా అంటూ ఉంటారు. సో మీరేమని పిలుస్తారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఆ తర్వాత అంటే ఈ స్నాక్స్ ఐటమ్ కూడా పొద్దున్నే చేసేసానండి. ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఉదయాన్నే మొదలు పెట్టేసుకుంటానండి నేను మాత్రము. అయితే కొంచెం పెందలాడే లేస్తానన్నమాట. ఇప్పుడైతే టిఫిన్ వచ్చేసి రాయలసీమ స్పెషల్ అయినటువంటి ఉగ్గాని కొంచెం స్పెషల్గా తయారు చేసుకుందామండి. సో ఫస్ట్ అయితే జీలకర్ర, ఉప్పు వేసేసి ఇలాగ దంచిన తర్వాత మనకు తగ్గట్టుగా కారము, అలాగే ఎల్లిపాయలు, వాటితో పాటుగా కొంచెం పసుపు వేసేసి కొంచెం కచ్చాపచ్చగా దంచి పక్కకు పెట్టేసుకోవాలి. ఈ రెసిపీ వచ్చేసి మా ఫ్రెండ్ అండి, మనకు చాలా మందికి తెలిసే ఉంటుంది, ఐశ్వర్య బ్యూటీ పార్లర్ కళ్యాణి అనమాట. మా నంద్యాలలోనే ఉంటారండి. సో ఏదైనా కొత్త రెసిపీ ఉంది అనుకో, ఖచ్చితంగా కళ్యాణి అక్క ఇది ఇట్లా చెయ్యక్క, అట్లా చెయ్యక్క అని ఫోన్ చేసి చెప్తుంది అనమాట. ఈరోజు వెరైటీగా ఎల్లిపాయ కారంతో ఉగ్గాని చేద్దాము అని చెప్పేసి ఇలాగా ఆయిల్ వేసేసి ఆ తర్వాత కోసుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, అలాగే కొంచెం టమాటాలు, వాటితో పాటుగా ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు వేసేసి బాగా మగ్గపెట్టుకున్నానండి. ఇలాగ బాగా మగ్గిన తర్వాత వీటిలో కాసింత పసుపు, అలాగనే మనం దంచి పెట్టుకున్నాం కదా ఎల్లిపాయ కారము, అందులోనే వేసేసి సిమ్లో పెట్టుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇంకా అలా వేయించుకున్న తర్వాత మనము నానబెట్టుకున్నాం కదా బొరుగులు. సో మాకైతే నంద్యాలలో ఉగ్గాని బొరుగులని సపరేట్గా అమ్ముతారు, లేదు అంటే ఉప్పు బొరుగులు కూడా ఉంటాయండి. ఈ నడమ అసలు బొరుగుల టేస్ట్ ఉండట్లేదన్నమాట. కానీ ఇలాగ చేసుకుంటే చాలా బాగా తినాలనిపించింది. అలా వేడి చేసుకున్న తర్వాత మనకు కావాలి అనుకుంటే పప్పుల పొడి వేసేసుకోవచ్చు, లేకుంటే అవసరం లేదు. మనం ఎక్కడికైనా జర్నీలకు వెళ్ళాలి అని అనుకోండి, అసలు పప్పుల పొడి కలపకుండా తీసుకెళ్ళామనుకో ఉదయం నుంచి రాత్రి వరకు కూడా వాసన అనేది రావండి. అదే పప్పుల పొడి కలిపామనుకో వెంటనే వాసన అనేది వస్తుందన్నమాట.
నచ్చిందా అత్త?
బాగుంది.
ఇంతకుముందు చేసుకుంటున్నారా ఇట్లా?
ఎల్లిపాయ
తెలియదులా మీకు? ఊకే పప్పుల పొడి, కొబ్బరి, పచ్చిమిరపకాయలు వేసేది తెలుసు.
అట్లా చేసుకుంటాను.
ఇది బాగుందా మరి టేస్ట్?
బాగుంది. టమాటా పండు లేదు.
టమాటో పండు కొంచెం వేసిన, పచ్చిమిరపకాయల బదులు ఒట్టి మిరపకాయలు వేసిన.
నేను ఇక్కడ చేయను.
ఉమ్,
బొరుగులు అనేసి
ఉమ్,
అన్ని తర్వాత వేసి నూనె అవన్నీ ఉడుకుతుంటే ఉప్పు, పసుపు, అంత పప్పుల పొడి, అంత కారం పొడి వస్తుంది.
ఉమ్, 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 ఉమ్. ఇంకా అది మామూలు మనం చేసేదే, అది అందరూ అదే వేసేది.
ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నానికి మాత్రము ఎర్రపప్పు చేశానండి. వాటితో పాటుగా రసం కూడా చేసేసాను. మెయిన్గా ఏంటంటే ఎక్కడికైనా వెళ్తున్నాను అంటే ఒక 2 రోజులు రాము అంటే ఒక 2 గిన్నెలలో పప్పు అయితే తీసి పెడతాను. అత్తయ్య ఇంకా అదే పప్పే అన్నం వేడిగా వండుకొని ఒక గంట గంటన్నర ముందు అట్లాగా తీసి పెట్టుకుంటుంది అనమాట. ఇంకా ఆ తర్వాత ఉగ్గాని చూపిస్తున్నాను చూడండి, అందరూ తినేశారు, చాలా బాగుందని. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఇది పాతకాలం నాటి వంట అండి. ఇంకా వాటితో పాటుగా వడియాలు కూడా వేయించానండి. వడియాలు మేమేం తీసుకుపోవాలని చేసుకోలేదు, అత్తయ్యకి ఉంటాయన్నట్టుగా చేశాను. ఇంకా ఆ తర్వాత బొప్పాయి పండు కోసి పెట్టానండి. అయితే మా పిల్లలు ఎందుకో ముందు రోజే కొంచెం జ్వరం వస్తుందని అన్నారు, కానీ నేను ఇంత సీరియస్ అవుతుందని అనుకోలేదండి. అసలు పాపకు డెంగ్యూ ఫీవర్ వచ్చిందండి. నేను అన్నాను వద్దు అక్కడ, ఇక్కడికి నంద్యాలకు రండి. మామూలుగా నంద్యాల అంటే మేము ఎక్కువ శాతం ఉదయానంద హాస్పిటల్కి వెళ్తూ ఉంటామండి. అక్కడ రామేశ్వరరెడ్డి అన్నయ్య మా బంధువులు అనమాట. ఒక్కొక్కసారి రోగం ఏంటంటే మనకి తెలిసినటువంటి హాస్పిటల్కి వెళ్తే ఆ డాక్టర్ని చూడంగానే రోగం మటుమాయమవుతుందండి, అట్లాగా అనిపిస్తుంది. నేను చాలాసార్లు కూడా గైనకాలజిస్ట్ ఇంత ముందుకు ఝాన్సీ రాణి దగ్గరికి వెళ్ళేదాన్నండి. ఆ మేడం దగ్గరికి వెళ్తే హాస్పిటల్కి పోయి లోపలికి పోయి బయటకు వస్తేనే ఏందో ఒక మనిషికి ఫీలింగ్ అనమాట, మనకు రోగం పోయింది అన్నట్టుగా. మీకు కూడా అంతేనా? నాకైతే అంతేనండి. ఇంకా అని చెప్పేసి నేనైతే 17వ తేదీ మామూలుగా ఉదయాన్నే డ్రైవర్ అన్నని పంపించి ఇద్దరు పిల్లల్ని రమ్మన్నానండి. మా చిన్నమ్మాయి ఏమో పెద్దమ్మాయితో గడపాలని చెప్పి వచ్చేసింది. ఇలా జరిగింది, ఇద్దరు కలిసి నంద్యాలకు వచ్చేసారు. సరే ఇంకా అత్తయ్య ఏంటంటే ఉదయాన్నే మీరు వెళ్ళండి విజయ, 2 కళ్యాణం టికెట్లు బుక్ చేయించుకున్నారు కదా మీరు వెళ్ళండి అని సరితాను అత్తయ్య అని అంటూ ఉన్నారండి. ఏమైనా చూసుకుంటాం లెక్క అవసరం వస్తే అని చెప్తుందండి సరిత. కానీ నాకేంటంటే వెళ్ళిన తర్వాత ఇవేంటంటే డెంగ్యూ అనేది ప్లేట్లెట్స్ పడిపోవటం ఇట్లా ఉంటుంది కదండి అని చెప్పేసి సరే వద్దు, ఏదైనా స్వామి పిలుపు ఉండాలి, మనం వెళ్ళాలి, ఇన్ని ఆటంకాలు వచ్చాయి వద్దు తండ్రి అని చెప్పేసి మానుకున్నానండి. నేనేంటంటే తిరుపతికి వెళ్ళాలి అని అనుకోవడం ఆల్రెడీ మొన్ననే పోయి వచ్చాను. కానీ అప్పుడు పోయినప్పుడు మేము కాలినడకన పోవటము, అక్కడ నేను మామూలుగా నాకు ఈ తిరుపతికి పోవడం అంటే అక్కడ దారిలలో కొద్దిసేపు నడవాలి, ప్రశాంతంగా ఆ గోవింద నామాలు వినాలి, ఆ అనుభూతే వేరండి, చాలా బాగుంటుంది అనమాట అని చెప్పేసి మేము మళ్ళీ కళ్యాణం టికెట్లు బుక్ చేయించుకున్నాను. కానీ స్వామి పిలుపు లేనిదైతే వెళ్ళలేకపోయాము. ఇంకా మరుసటి రోజు మామూలుగా అంటే మనం ఎప్పుడైనా డెంగ్యూ ఫీవర్ వస్తే చాలామంది బొప్పాయి ఆకు ఇలాగ మిక్సీ పట్టి కషాయం పోయి విజయ అని చెప్తే ఇలాగ చేసి ఇచ్చాను.
ఒక్కొక్క చుక్క ముందే చెయ్యి.
ఇంకా ఆ తర్వాత ఇడ్లీ చేద్దామని చెప్పేసి చట్నీకి ఈ విధంగా చేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత మా మరిది గారు వెంటనే వెళ్ళేసి ఇలాగ ఫ్రూట్స్ అన్నీ తీసుకొని వచ్చారండి. మామూలుగా అయితే మా ఇంట్లో పండ్లు తిననే తినరండి పిల్లలు. నాకు అదే చాలా కోపం అనమాట. ఇంక ఇట్లా వచ్చినప్పుడు కంపల్సరిగా తింటారండి. యాపిల్, కమలా పండ్లు, కమలా పండ్లు మాత్రం నాటివి తీసుకొని వచ్చారు. అలాగే బొప్పాయి పండు, కివి పండు ఇలాగ తీసుకొని వచ్చారండి. ఇంకా మా పెద్దమ్మాయికి ఏంటంటే ఎట్లనో ఉందండి. ఉదయాన్నే లేచినప్పుడు కొంచెం కళ్ళు తిరగడం అలాగా ఉంది. అట్లాగే ఈ వర్షాలు పడుతూ ఉన్నాయి, గొంతు నసనసగా ఉంది అని చెప్పేసి సొంటి కాఫీ అయితే తయారు చేశాను. అందులో ముందు రోజు కూడా అత్తయ్యకి విపరీతంగా నొప్పులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇండస్ హాస్పిటల్కి మామూలుగా కర్నూలు నుంచి ఒక డాక్టర్ వస్తారండి. ఆ డాక్టర్ దగ్గరకు చూయించుకోవడానికనే వెళ్ళారు. అంబంలో కుంభం అన్నట్టు మళ్ళీ మా పెద్దమ్మాయికి ఇలా జ్వరం రావటము. సో ఎట్లాగైనా కూడా పెద్దవాళ్ళు చాలా ఎక్కువగా ఆలోచన చేస్తారండి. మనమంటే కొంచెం తెలుసు కాబట్టి ఏం కాదులే అనే ధైర్యము.
ఏమత్త పడుకున్నావు? ఏం పడుకున్నావు?
ఊరికనే అనుకున్నాను.
ఇదో పట్టు సొంటి కాఫీ.
ఆ?
సొంటి కాఫీ.
అబ్బా.
ఏమి డాక్టర్ అమ్మ ఏం చెప్పింది?
ఏం చెప్పనబ్బా, మందులు ఇచ్చింది. ఇంకా ఇట్లా నొస్తున్నాయమ్మా కాళ్ళు, భలే నొస్తున్నాయి నాకు, ఆకలి కూడా లేదు చెప్తే మందులు ఇచ్చింది. ఇంకా నువ్వు ఇచ్చిన మందులకు నొప్పులు ఎక్కువైనాయనే అట్లనే వేసుకునేలే అని చెప్తే అంతే. నాకేం వద్దు అమ్మా, నొప్పులు ఆకలి గుణం అని రాసిచ్చింది మందులు.
సరే సరే.
తెచ్చినాలే.
ఇంకా మా ఇంట్లో ఎవ్వరికీ బాగాలేకపోయినా కూడా వెంటనే ఇడ్లీకి అయితే నానబోసుకుంటానండి. ఎందుకంటే బయట తెచ్చుకుంటే ఒక్కొక్కసారి పులుపు ఉంటుంది, కొంచెం తినాలనిపించదండి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే అప్పుడప్పుడు పండగలప్పుడు అట్లాంటప్పుడు అయితే ఇడ్లీ తెప్పించుకుంటూ ఉంటాము. సో ఇడ్లీ పిండి అయితే మామూలుగా నేను ఒకటి మినప్పప్పు అయితే 3 రవ్వ పోసేసి ఇలాగా తయారు చేసుకుంటానన్నమాట. చూడండి ఎంత బాగా పొంగింది కదా. ఇంకా ఆ తర్వాత చూడండి ఇడ్లీలు ఎంత స్మూత్గా ఉన్నాయంటే నిజంగా చాలా బాగా వస్తాయండి. మనం ఇంట్లో తయారు చేసుకున్నటువంటి ఇడ్లీలే చాలా బాగుంటాయి. ఇంకా ఆ తర్వాత సాంబార్ తయారు చేసుకున్నానండి. సాంబార్లో మాత్రము కొంచెం కందిపప్పు, కొంచెం శనగపప్పు వేసేసి ఇలాగ తయారు చేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కంపల్సరిగా జ్యూసులు తాగమన్నారండి. మనకు డెంగ్యూ ఫీవర్ అంటే ఎక్కువగా డిహైడ్రేట్ అవుతుంటది కదా పిల్లలకి అని చెప్పేసి ఇలాగ కమలా పండ్ల జ్యూస్ తయారు చేశాను. మనకు జ్యూస్ తాగటం వల్ల కొంతమందికి జలుబు చేస్తుంది కాబట్టి కొంచెం ఉప్పు కలుపుకొని తాగటం చాలా మంచిదండి. ఇంకా ఉదయానికి మాత్రము అంటే ఇంకా ఆ రోజు మా తిరుపతి ప్రోగ్రామ్ అయితే cancel అయిందండి. ఇంకా మరుసటి రోజు అత్తయ్యకి బాగా వేడి చేసిందండి. మా వారికి టైఫాయిడ్ వచ్చింది, ఈ పాపకు డెంగ్యూ వచ్చిందని చెప్పేసి అందరికీ తగ్గట్టుగా ఒకేసారి స్టవ్ మీద ఒక దిక్కు పాలు, ఒక దిక్కు సొంటి కాఫీకి పెట్టాను. అలాగే బార్లీ గింజలండి. వేడి చేసిన వాళ్ళకి బార్లీ గింజల నీళ్ళు తాగితే చాలా మంచిదని చెప్పేసి ఒక వీడియోలో కూడా షేర్ చేశానండి. బార్లీ గింజలు నీట్గా కడిగి కొంచెం వేయించి పొడి కొట్టి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉడకబెట్టుకోవచ్చు. సరే, ఇంకా అవన్నీ ఉడుకుతున్నాయి. మధ్యలో ఇక్కడ ఏంటంటే మా పెద్దమ్మాయికి ఎక్కువగా బొప్పాయి పండ్లు, బొప్పాయి రసము ఇలాగ తాగమన్నారనమాట. ఇంకా ఆ తర్వాత కివి పండు మా చిన్నమ్మాయి కోసింది కదా, సరిగ్గా కోయలేదండి. నిజంగా కివి పండు ఇలాగ కోస్తే అసలు వేస్ట్ అనేది ఉండదండి. సో ఫస్ట్ అయితే ఆ మొన ఈ మొన మనం కట్ చేసేసుకొని ఆ తర్వాత మధ్యలో ఇలాగ కట్ చేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనము చాకుతో ఈ విధంగా మనం కట్ చేస్తే కొంచెం మొనకి అంటే ఎక్కువ కట్ అవుతుందండి. నీట్గా కట్ చేస్తే నీట్గానే వస్తుంది, కానీ ఈ పై లేయర్ మాత్రం ఎక్కువగా పోతుందండి అని చెప్పేసి మళ్ళీ స్పూన్ తీసేసుకొని ఇలాగ చక్కగా ఈ విధంగా అనుకోవాలండి. అప్పుడు మనకు నీట్గా వస్తుంది అనమాట. ఈ పండ్లు కాస్ట్ కాబట్టి మనం చాలా మంచిగా యూస్ చేసుకోవాలన్నమాట. చూడండి స్పూన్తో ఎంత నీట్గా వస్తుందో, లోపల స్పూనే కనబడుతుంది, అంటే అంత నీట్గా వస్తుందన్నమాట. ఎంత నీట్గా వచ్చింది కదా. అదే మనము చాకుతో అంటే ఇట్లాగ వస్తుంది, అదే స్పూన్తో అంటే ఇట్లాగ వస్తుందండి. కాబట్టి మనం స్పూన్తో అనుకోవటమే బెటర్ అనమాట. ఇంకా మామూలుగా అయితే కొంతమంది ఏంటంటే కివి పండుకి మధ్యలో ఏదో తీయాలి అని అంటారు. నాకైతే నిజంగా తెలియదు, మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి అంటున్నారు, అసలు రిప్లైలు ఇవ్వట్లేదని అనుకుంటున్నారు కదండి. నేను కొంచెం బిజీగా ఉన్నానండి. అంటే అత్తకి నడుమ ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుంది. అత్తయ్యని చూసుకోవటము, పిల్లలు, అసలు అంతా మైండ్ అంతా గందరగోళంగా ఉందండి నాకైతే. అసలు వీడియోకు వాయిస్ ఓవర్ ఇవ్వాలి అని కూడా అనిపించట్లేదండి. అందుకే చాలా రోజులైందనమాట వీడియోస్ పెట్టక. ఇంకా ఈరోజు ఓపిక చేసేసుకొని సరే మన జీవితంలో జరిగే సంతోషాలైతేనేమి దుఃఖాలైతేనేమి మీతో షేర్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత ఘాటు ఘాటుగా సొంటి కాఫీ రెడీ అయిపోయిందండి. ఇట్లా వర్షాకాలంలో చాలా బాగా తాగాలనిపిస్తుంది. ఒకసారి వీడియో కూడా నేను చూపించాను, ట్రై చేయండి. ఇంకా అలాగే పాలు మామూలుగా మనం ఉదయాన్నే తోడు పెట్టుకుంటాం కదా, అందులో కొంచెం మీగడ వేసేసి తోడు పెట్టుకున్నాం అనుకో, మజ్జిగ నీళ్ళు చేసుకున్నా కూడా కమ్మగా ఉంటుందని చెప్పేసి ఇలాగ అందులో వేసేసాను.
ఏం ఆకలి అవుతుందా?
ఎప్పుడో 12 అవర్స్ బ్యాక్ తిన్నాను. ఆకలి అవ్వదా?
చూడు చాలా.
చాలు.
ఏమేయాలి
దీంట్లోక?
బుడమిత్తనాలు పొడి.
అది కొంచెం పప్పుల పొడి వెయ్యి, కొంచెం మామిడికాయ కూడా అట్లా టచ్.
ఓకే,
మామిడికాయ అంటే ఓన్లీ గుజ్జు, మళ్ళీ అది ముక్కొద్దు.
సరే సరే, చాలా
చాలు. అన్నీ అట్లా లైట్ లైట్గా.
ఇన్ని రకాల వేసుకుంటావా నువ్వు?
ఉన్నాయి కదా, ఉన్నాయి కాబట్టి వేసుకుంటున్నాం, లేదంటే ఒకదాంతోనే కానిస్తాం.
నేనైతే ఒక్కటే
చిన్నప్పుడు అమ్మ స్కూల్లో ఎవరికైనా ఇష్టం లేని టిఫిన్ ఉంది అని ఎవరైనా అడిగితే చాలా మంది తెలుసా ఉప్మా అని చెప్పేటోళ్ళు. అర్థమయ్యేది కాదు వాళ్ళకి ఎందుకు ఉప్మా నచ్చదో అని.
కానీ నీకు ఉప్మా ఇష్టమే కదా?
చాలా ఉప్మా, ఉగ్గాని, అటుకులు ఇవి బాగా ఇష్టం.
ఓకే,
సోనీ
ఉగ్గాని మళ్ళీ బయటది బాగోదు, ఓన్లీ ఇంట్లో చేసిందే బాగుంటుంది.
ఏమో మీ చేసి పెద్ద మనవరాల్ని ఉంచుకుంటుంది.
వాళ్ళిద్దరు ఇంకా చూడలేంలే,
చూడలేవా?
వాళ్ళ ప్రేమలు చూడలేం, ఎక్కువ ఎక్కువ అవుతున్నాయి.
అట్టనా? సోనీని ఎందుకు పిలుస్తున్నావు అంటన్నా?
టిఫిన్ నీకా
టిఫిన్ తిన్నాకా? ఏం కలిపి పెడతావా?
పెడతామంటే పెడతా.
సరే.
ఇంకా కలిపి పెడితే వస్తుందిలే ఇంకా బలం, ఒక 10 ఇంతలు బలం వస్తుంది.
దీపావళి శుభాకాంక్షలు. ఇంకా ఈ రోజు అయితే మామూలుగా దీపావళి వస్తుందంటేనే ఇంట్లో అందరము చాలా హ్యాపీగా చేసుకోవాలనుకుంటాం కదా. అయితే పిల్లలు ఇద్దరు వచ్చారనమాట. ఎన్నెన్నో వంటలు చేయాలి అట్లాగా అనుకున్నానండి, కానీ మా పెద్దమ్మాయికి మాత్రం జ్వరం వచ్చిందండి. సరే పిల్లలు ఏంటంటే ఇంటికి వస్తున్నామని చెప్పేసి చక్కగా స్వీట్లు అయితే తీసుకొని వచ్చారు. డ్రై ఫ్రూట్ తీసుకొని వచ్చారు పిల్లలు. తీసుకో.
అడ్వర్టైజ్ ఉందా?
ఏం లేదన్నా,
లేదు లేదు, కొన్నాము,
మళ్ళీ ఆమెకే ఒకటి.
తీసుకైంది అత్త, తీసుకో తీసుకో.
తీసుకేం తినిందిలే.
నేను తినలే.
బాగుందా అన్న?
ఎట్లుంది అంకుల్?
అక్కడ అక్కడ
బాగుంది. ఎక్కడిది?
అక్కడ ఎట్లా
ఏంటండి
ఎక్కడిది? అక్కడదే
ఏందత్త, ఎక్కడి లడ్డు?
అదే బెంగళూరుది కదా.
కాదు, హైదరాబాద్లోది. చాక్లెట్ బెంగళూరులోది.
ఇదే
నీకు నచ్చిన చాక్లెట్ బెంగళూరులో జేజీ.
అదే నువ్వు అది
ఇంకా మా పెద్దమ్మాయి మాత్రము డ్రై ఫ్రూట్ ఇది ఒకటి లడ్డు తీసుకొని వచ్చింది. అలాగే రాగి లడ్డూలు తీసుకొని వచ్చారు. సో ఇవి వచ్చేసి వారధి ఫార్మ్స్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వచ్చారండి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి.
నా రికమెండేషన్ అయితే రాగి లడ్డు.
అలాగే
మమ్మీకి రెండు నచ్చాయి, నాకు రాగి లడ్డు బాగా నచ్చింది.
ఓకే
ఇది ఇది చూపేలే.
చూపిస్తాం. ఇంకా చిన్నమ్మాయి మాత్రము వాళ్ళ ఆఫీస్లో వాళ్ళు ఇచ్చారండి దీపావళికి అని చెప్పేసి ఇలాగా డ్రై ఫ్రూట్స్ ఇచ్చారు. బాదం పప్పు, అలాగే జీడిపప్పు, దివాళీ హ్యాంపర్, ఇంకా వాటితో పాటుగా చాక్లెట్స్.
దివాళీ హ్యాంపర్.
ఇరిగిపోయినాయి కదా పుంత.
అవి అట్లనే అమ్మా, దాంట్లో పెట్టిస్తారు, మనం తినాలి.
ఓకే
బాగుంది.
బాగుందా?
కొంచెం పాలతో చేసినట్టుగా ఫ్లేవర్ ఉంది కదా.
ఉమ్, ఉమ్.
ఇద్దాం.
బాగుంది, చూసినాను, తినేలే.
తినింది, ఆమెకు అదే నచ్చింది.
ఇంకా ఆ తర్వాత ఈ లడ్డు. లడ్డు కాదు, చాక్లెట్ ఇది కదా.
ఉమ్, ఉమ్.
ఏం చాక్లెట్ ఇది?
వైట్ చాక్లెట్ అనుకుంటా అమ్మా.
White chocolate ఇది మాత్రము.
వైట్ చాక్లెట్ లోపల డ్రై ఫ్రూట్స్ ఫుల్గా.
మామూలుగా అయితే అమెరికా నుంచి తెచ్చినప్పుడు అత్త వాళ్ళ మేనగోడలు తెస్తారండి, సుభాషిణి రమ వాళ్ళు. పప్పులు ఉండేటివి ఉంటాయి చూడు, ఆ చాక్లెట్స్ చాలా బాగా ఇష్టపడుతుంది అనమాట అత్తయ్య. ఇంకా ఈసారి పునీత మాత్రము బాదం పప్పు ఉన్నటువంటి చాక్లెట్స్ తీసుకొని వచ్చింది. ఈ మాత్రం టేస్ట్ అదుర్సండి, నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట.
ఉమ్.
ఒకటి తిన్నా ఆల్రెడీ,
ఇప్పుడు సెకండా?
సూపర్.
ఇంకో ఇది చూపిందా.
ఏమత్తా?
అది కూడా చూపియాలంటే ఇందాక చూపిలేగా నువ్వు.
ఓహో,
ఏంటి మా మిస్ అవుతున్నావు?
నానమ్మ ఉంది కదా చెప్పడానికి. ఇవి కోకోనట్ వేమో కదా, చూడత్త టేస్ట్.
ఉమ్. కుకీస్.
క్రిస్పీగా ఉన్నాయి.
బిస్కెట్ ఇది.
బిస్కెటే. ఇది ఎట్లుంది?
బాగుంది.
ఇంకా ఆ తర్వాత సాయంత్రం నరక చతుర్దశి అండి. ఈసారి ఏంటంటే పండగ అందరము మనం 20వ తేదీ చేసుకున్నాం కదా, కానీ కార్తీక మాసం వచ్చేసి 22 నుంచి బిగిన్ అయిందండి. అయితే ఇంకా సాయంత్రం దీపాలు పెడదాము, అందులో ఉదయము ఆదివారం రోజు ఉదయం మాస శివరాత్రి వచ్చింది, మధ్యాహ్నము ధనత్రయోదశి ఉండింది, సాయంత్రము నరక చతుర్దశి వచ్చేసింది కదండి. సరే ఇంకా దీపాలన్నీ కొంచెంగా వెలిగించుకున్నానండి. ఇంట్లో ఉన్నటువంటి పాత ప్రమిదలు వాటిలో కొంచెం కొత్త ప్రమిదలు తీసేసుకొని ఇలాగ అన్నీ పెట్టేసుకొని ఈ విధంగా దీపాలు వెలిగిస్తూ ఉన్నాను. అప్పటికే పిల్లలు హాస్పిటల్కి వెళ్ళారండి. సరే ఇంట్లో దీపాలు పెట్టేసి నేను వస్తానని చెప్పేసి చెప్పానన్నమాట. ఇంట్లో అందరం కలిసి చేసుకుంటేనే దీపావళి అండి. అసలు మా మరిది గారు టపాకాయలు ఎన్ని తీసుకొని వచ్చారు, అయితే మా మున్నికి ఇచ్చేసానండి. ఇంకా మేమంటే ఏమీ కాల్చలేదన్నమాట ఈరోజు. ఇంకా అయితే ఎందుకో మనిషికి లోపల చాలా బాధ అనిపించిందండి. దీపావళి అంటేనే ఎంతో హ్యాపీగా చేసుకునేటటువంటి పండగ అన్నమాట. ఇంకా సరే అత్తయ్య అంటే అసలు నేనేం కాల్చనమ్మా, పిల్లలు లేరు ఏం లేరు అని అంటూ ఉంది. సో మీరందరూ దీపావళి పండగ ఎలా చేసుకున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇంకా గడపల దగ్గర మాత్రం 2 ప్రమిదలలో ఇట్లాగా వేసేసి దీపం వెలిగించాను. ఇంకా ఆ తర్వాత గోడ మీద కూడా పెట్టేశానండి. పిల్లలైతే దీపావళికి వస్తున్నామని చెప్పేసి కొత్త బట్టలు, స్వీట్లు అన్నీ ఇలాగా తీసుకొని వచ్చారండి. ఒక్కసారిగా మనసంతా అల్లకల్లోలం అయిపోయిందనమాట. ఎందుకంటే పిల్లలు అసలు కాల్చే పరిస్థితులలో లేరు. మామూలుగా హాస్పిటల్లో అడ్మిట్ చేసేసానండి. ఇప్పుడైతే చాలా బాగుంది. ఇంకా చూసారు కదండి ఇవాల్టి వీడియో. సో నా సంతోషాలు, దుఃఖాలు, బాధలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి.